నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కొన్ని సక్సెస్ సూత్రాలు తెలుసుకుందాం. అదే అండి, చీమలు నేర్పే సక్సెస్ సూత్రాలు. ఆ బోడి చీమలే కదా నేర్పడానికి అవేమన్నా ద్రోణుని వారసులా, నేర్చుకునేందుకు మనమేమన్నా కురు పాండవ కుమారులమా అంటూ అంత తేలిగ్గా తీసిపారేయకండి చీమల్ని. జీవితాన్ని విద్యోత్సాహభరితంగా మలుచుకోవాలంటే ఆ మహత్తర విజయాన్ని సొంతం చేసుకునేందుకు చీమలు మనకెన్నో దారులు చూపిస్తాయి. కేవలం ఆ దారుల్లో మన జీవితాన్ని పయనింపచేసినా చాలు, విజయం తథ్యం, దిగ్విజయం ప్రాప్తం. ఇది సత్యం. అలుపెరగక శ్రమించే అత్యద్భుత నైజం చీమలది. ఆకారానికి చిన్నవే అయినా వీటి బరువు కన్నా మూడు రెట్ల బరువును మోయగల అపార శక్తి వీటి సొంతం. తమకు అలవి మించిన ఏ పనైనా సరే అది మన తలకు మించిన పని, తాహతుకు మించిన కార్యమని వదిలేయవు. తమ ప్రయత్నాంతం తప్పకుండా చేసే తమ ప్రయత్నం ఫలించే అవకాశం మాత్రం లేదన్న నిర్ణయానికి వచ్చాకనే వదిలేస్తాయి. అంటే వీటిలో ప్రయత్నలోపం అనుమాత్రం కూడా ఉండదు. తమ బరువు కన్నా మూడు రెట్లున్న బరువును కూడా కదిలించే ప్రయత్నం చేస్తాయి. మరి వావ్ అందామా? అలుపెరగని ఒక గొప్ప గుణం మనలో ఎందరికుంది? ఎంతసేపు కష్టపడకుండా గొప్పవాళ్ళం కావాలనే దురాలోచన తప్ప. శక్తికి మించిన పనులు చేయడానికి ఎంతమంది సాహసిస్తున్నారు? కేవలం వేళ్లపై లెక్కించగల సాహసులు మాత్రమే అసాధ్యమని తెలిసి కూడా దాన్ని సుసాధ్యంగా మలిచే ప్రయత్నం చేస్తారు. కార్యం ఏదైనా సరే ప్రయత్నం చేయకుండానే అమ్మో అది నా వల్ల కాదేమో అని నెగిటివ్ థింకింగ్తో ప్రయత్నం కూడా చేయకుండా వదిలేయటం మన నైజం. అవునా కాదా? మీరే చెప్పండి. సందులో, గొంతులో, నూరంతస్తుల భవంతిలో, పదహారడుగుల గోతిలో, నూతిలో, మట్టిలో, బుట్టలో, తట్టలో, చెత్తలో ఆహారం ఎక్కడున్నా అవి పసిగడతాయి. ఆ ఆహారాన్ని సొంతం చేసుకునే ప్రయత్నం చేస్తాయి. అందుకు అవసరమైతే తమ సహచరులందరినీ చేరదీసుకుని మరీ ఆ ఆహారాన్ని తమ సొంతం చేసుకుని తీరుతాయి. ఇదే రీతిగా మనం కూడా అవకాశాలను అన్వేషించగలిగితే, అన్వేషించి వాటిని సొంతం చేసుకోగలిగితే సక్సెస్ మన చిరునామా వెతుక్కుంటూ వచ్చి తన గుమ్మం ముందు నిలబడి కాలింగ్ బెల్ నొక్కదు. జీవితంలో సక్సెస్ను ఆకాంక్షించేవారు విధిగా అవకాశాలను వెతుక్కుంటూ వెళ్ళాలి. వాటిని సద్వినియోగం చేసుకోవాలి. ఆరు నూరైనా నూరు ఆరైనా ఓటమిని అంగీకరించని గుణం చీమలకు సొంతం. నెవర్ గివప్ పాలసీ వీటి ప్రత్యేక నైజం. ఈ నెవర్ గివప్ మనస్తత్వం మనలో చాలా తక్కువ. ఒక్కసారి ఫెయిల్ అయితే చాలు, ఆ పనిని అంతటితో వదిలేసే నైజమే మనలో అధికంగా కనిపిస్తుంది. ఈ నైజమే మన సక్సెస్ పాలిటి రాహువు. విజయాకాంక్ష పరులు ఒక విధానంలో ఫెయిల్ అయినా మరోవైపు సక్సెస్ సాధించడానికి ప్రయత్నించాలి. చీమల జీవితంలో డిసిప్లైన్ చాలా ఎక్కువ. దీని గురించి మీకు ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు.
ఆహార అన్వేషణలో కొనసాగించే ప్రయత్నంలో చక్కగా ఓ వరుసలో మిలిటరీ సిపాయిల రిథం తప్పకుండా ఇవి అడుగులు ముందుకేస్తూ నడిచే తీరును చూస్తే వీటిలో ఎంత డిసిప్లిన్ ఉందో మన అవగాహన చేసుకోవచ్చు. జీవితంలో ఇదే డిసిప్లిన్ను, సక్సెస్ను కోరేవారు, విజయదుందుభి మ్రోగించే కాంక్ష గలవారు తప్పక పాటించాలి, పాటించి తీరాలి. నడకలో, నడతలో, వ్యవహార శైలిలో మంచి డిసిప్లిన్ కలవారు తప్పకుండా జీవితంలో రాణించి తీరుతారు. చీమల్లో ముందు చూపు అధికం. ఈ విలక్షణ లక్షణం అభినందనీయం. రానున్న వానాకాలం కోసం వేసవిలోనే ఆహారాన్ని సంపాదించి అతి జాగ్రత్తగా తమ కాలనీలలో భద్రపరుచుకుంటాయి చీమలు. చీమల్లా మనం కూడా అన్ని వనరుల్ని, ఆర్థిక వనరుల్ని ముందు చూపుతో భద్రపరుచుకుంటే ఎప్పుడో అవసరమయ్యే విజ్ఞాన వై నైపుణ్య సంపదని ముందుగానే సేకరించి సంసిద్ధంగా ఉంచుకుంటే విజయం వరమాల చేత ధరించి మరీ మన చెంతకు చేరకుండా ఉంటుందా? విజయాలక్ష్య సాధనలో ఉన్నవారు అలుపెరగక శ్రమించాలి. భయాన్ని వదిలి జయాలను వరించాలి. మధ్యలోనే ఏ పనిని వదిలేయకూడదు. ఆత్మవిశ్వాసంలో విజయం కోసం ముందుకు వెళ్ళాలి. చీమను చూసైనా మన పందా మార్చుకుందామా?
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.
Subscribe బటన్తో పాటు పక్కన కనబడే గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.